హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో మీకు దీనికి ముందు వీడియోలో అయితే చెప్పానండి, మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఊరు ఏంటంటే పల్లెటూరు అనమాట. సో అక్కడంతా టౌన్లో ఉండి కొత్తగా పల్లెటూరుకి వస్తే పల్లెటూరు అందాలు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఏంటంటే టౌన్లో అయితే ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎలాంటి సందడి ఏమీ ఉండదన్నమాట. అదే పల్లెటూరుకి వచ్చామంటే చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ వస్తారు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ వస్తారు. సో జాలీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. టైం కూడా అస్సలు ఏం తెలియదండి. ఇంకా మార్నింగ్ అయితే మా అమ్మ ఇడ్లీ పెట్టిందనమాట. సో ఇడ్లీలోకి కాంబినేషన్ అయితే మనకు మటన్ అయితే చేశారు. సో కొంచెం గ్రేవీగా అంటే పులుసు పులుసుగా చేశారనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు చాలామంది తినేసారు, ఇంట్లో అందరూ తినేశారు. నేనైతే ఇంకా తినలేదు, తినాలి. సో ఇవాళ టిఫిన్కి అయితే ఇడ్లీ మటన్ అయితే చేశారనమాట. అదేవిధంగా ఆఫ్టర్నూన్ కూడా అండి చికెన్ అయితే తెచ్చారు. అది కూడా ఏంటి అంటే లింగాపురం కోడండి. ఆల్రెడీ లైవ్లో ఉన్న వాళ్ళకి నేను ఒకసారి అయితే చెప్పాను అనమాట. సో లింగాపురం కోడి చికెన్ అనమాట. ఇది నాటుకోడి లాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఆఫ్టర్నూన్కి అయితే చికెన్ కూడా తెచ్చేశారు, అంటే కర్రీ చేయడానికి. సో ఇంకా టిఫినే తినలేదు, కానీ ఆఫ్టర్నూన్కి అప్పుడే మనకు చికెన్ అయితే వచ్చేసింది అనమాట. సో అదేవిధంగా ఏంటంటే ఇంకా పిల్లలు కూడా అందరూ చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అంటే ఇంట్లోకి బయటికి ఆడుతూ అట్లా తిరుగుతూ ఉన్నారు. సో మా నాన్న మా మా నాన్న అయితే పడుకునే ఉన్నారండి. పిల్లలైతే చూడు ఇలా తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఈ vlog అయితే చేస్తున్నానండి మార్నింగ్ నుంచి నైట్ మేము పడుకునేంత వరకు అనమాట. సో ఈ vlog అయితే చేస్తున్నాను. సో బయట అయితే వెళ్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ అంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో గొబ్బియాలు తట్టుకుంటూ ఉంటారనమాట. సో అట్లా ఒక బ్యాచ్ అయితే ఉన్నారు బయట. సో వాళ్ళని అయితే చూపిస్తున్నాను చూడండి. అందరూ అయితే వచ్చేస్తున్నారు రోడ్లోకి. సో ఏంటంటే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కూడా పిల్లలు కూడా ఉన్నారు చూడండి. సో బయట ఎండగా ఉంది, కానీ అందరూ ఉన్నారు, జాలీగా ఉందండి, చాలా బాగుందన్నమాట. అంటే ఇలా వచ్చిపోయే వాళ్ళందరినీ ఆపేస్తూ ఉంటారనమాట. అంటే గొబ్బి గొబ్బి గొబ్బెమ్మలకు అమౌంట్ వేయాలి అని చెప్పని వాళ్ళని అడుగుతూ ఉంటారు. సో సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగలు కాబట్టి వాళ్ళు ఏంటంటే అలా అమౌంట్ ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళకి నచ్చినంత ఇస్తూ ఉంటారు.
సో అట్లా అనమాట. ఇంకా చూడండి మా అల్లుడైతే చూడు ఆడుతూ ఉన్నాడు, వాడైతే బాటిల్ ఇలా తీసుకొని. సో అదేవిధంగా పెద్దవాళ్ళంతా ఇక్కడ కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఏమన్నా పల్లెటూరులో మనకు చాలా బాగుంటుందండి, అందరూ కనిపిస్తూ ఉంటారు, అందరితో జాలీగా మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఇంకా మా పిన్ని వాళ్ళు అంటే మా చిన్నాన్న వాళ్ళు ఏంటంటే చికెన్ చేసి వడలు అయితే కాల్చారంట. ఇంకా తినాలి మమ్మల్ని అయితే రమ్మని చెప్పని ఇంటికి వచ్చి మరి పిలిచేసి వెళ్ళారు. సో ఇంకా మేమైతే ఇంకా వెళ్ళామన్నమాట తిందామనేసి. సో ఇలా బయట అయితే మంచం వేసుకొని ఇలా కూర్చొనేసాము అందరము. ఇంకా ఏంటి అంటే అందరూ చుట్టూ బంధువులే అనమాట. ఇంకా పిలిచిన పిలిచినప్పుడు వెంటనే వెళ్ళాలి, లేదంటే వాళ్ళు ఏంటంటే బాధపడతారనమాట. సంవత్సరానికి ఒకసారి అలా వచ్చినప్పుడు కూడా వచ్చి తినకపోతే బాగోదు అని చెప్పని అంటూ ఉంటారు. సో అందుకని ఇదిగోని చూడండి, చికెన్ అయితే చేసి వాళ్ళు అయితే కాల్చారనమాట. సో అందరం అయితే అంటే ఇంటికి అందరం ఆడపడుచులం అనమాట. సో వాళ్ళ చేతుల్లో అంటే ఏది ఉన్నా సరే పచ్చడి మెతుకులైనా సరే హ్యాపీగా అయితే తినేసి వస్తాం మేము. కానీ ఏంటంటే ఇప్పుడు పండగలు కాబట్టి అంటే అన్నీ వండి అంటే రకరకాలు అంటే బిర్యానీ కానీ అట్లా అన్నీ వండి పెడుతూ ఉంటారనమాట. సో ఎక్కువ తినకుండా కొంచెం లిమిట్గా అయితే తినేసి అందరి ఇళ్ళ కాడ తినేసి అయితే హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే ఒకరింటి దగ్గర తిని ఇంకొకరింటి దగ్గర తినకుండా ఉంటే ఫీల్ అయిపోతారనమాట. సో అందరింటి దగ్గర ఏంటంటే కొంచెం కొంచెం అలా అలా తినేస్తూ ఉంటాము. సో తింటున్నానండి. పిల్లలు కూడా చక్కగా అయితే తింటున్నారు. తర్వాత ఏంటంటే మా అక్క వాళ్ళ బావ ఏంటంటే పిల్లలతో అయితే ఫోటోలు అయితే తీసుకుందామని ఇలా నిలబడుకొని అయితే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని గుర్తులు అయితే కొంచెం జాలీగా ఉంటాయని చెప్పని ఇలా ఫొటోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా అయితే ఇంతకుముందు చూపించాను కదా, ఆఫ్టర్నూన్కి అయితే చికెను అప్పుడే తెచ్చేసారండి. సో చికెన్ అయితే కడిగేస్తున్నారనమాట. ఇదైతే లింగాపురం కోడండి, చాలా టేస్ట్గా ఉంటుంది కూర కూడా అనమాట. సో మా అక్క వాళ్ళ పాప అయితే చికెన్ కడుగుతుంది, నేను కడుగుతానని చెప్పని కడుగుతుంది. అదేవిధంగా మా అమ్మ అయితే మార్నింగ్ తిన్న అంట్లయితే కడుగుతుంది అనమాట. అంటే ఇడ్లీ అయిపోయాం కదా, సో ఇడ్లీ పాత్ర అవన్నీ టిఫిన్ తిన్న అంట్లయితే కడుగుతుంది అనమాట. సో అస్సలు టైమే తెలియదండి. మార్నింగ్ లేచి టిఫిన్ చేసుకొని తినేలోపు అప్పుడే ఆఫ్టర్నూన్ కూడా వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో మనకు టైమే తెలియకుండా పండుగలు అయితే తొందరగా అయితే గడిచిపోతూ ఉన్నాయి.
సో అంటే వంటలు చేస్తూ ఉంటే గిన్నెలు అయితే పడుతూ ఉంటాయి, చాలా గిన్నెలు అయితే కడుగుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే అలా పడుతూనే ఉంటాయి. సో ఫైనల్గా అయితే వండేసామండి, వంట కూడా అయిపోయింది. చూడండి, అంటే చాలామంది ఉన్నారు కాబట్టి ఒక మూడు కేజీలు అయితే వండామన్నమాట రైసు. సో అది కూడా ఏంటి అంటే కుక్కర్లో పెడదామంటే చిముడిపోతుందేమో అనేసి అత్తేసరి టైప్ పెట్టేసామన్నమాట. సో రైస్ అయితే చాలా పొడి పొడిగా ఉంది. అదేవిధంగా ఏంటి అంటే రసం అయితే పెట్టామన్నమాట. సో అంటే తక్కువే పెట్టాము రసము, ఎందుకంటే చికెన్ ఉంది కాబట్టి చికెన్తో కొంచెం తిని కొంచెం రైస్ ఏంటంటే రసంతో తింటే కొంచెం అరుగుదలగా ఉంటుందని రసం అయితే కొంచెం పెట్టేసామన్నమాట. తర్వాత అయితే మనకు అంటే స్నానంకి అయితే కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాం అనమాట. అదేవిధంగా చికెన్ అయితే మనకు ఉడికిపోతూ ఉంది బండిలో అయితే. సో చూడండి, ముక్కలు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, అంత బోనే అనమాట. సో చాలా బాగుంటుంది. కానీ కొంచెం వేడి అంటారు లింగపురం కోడి అంటే ఆ చికెన్ ఏంటంటే కొంచెం వేడి అంటారు, కానీ ముక్క పరంగా అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇలా ఫైనల్గా అయితే చికెన్ కర్రీ కూడా రెడీ అయితే అయిపోయింది మనకు. సో వంట అయితే మనకు పూర్తిగా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకేంటంటే ఇంకా తినాలన్నమాట. ఇంక అందరం అయితే కూర్చొనేసి ఉన్నాము జాలీగా, ఎందుకంటే ఇంకా తినాలి కాబట్టి. సో ఇంకా అంతా తినేసి అంతా అందరం అయితే స్నానాలు అయితే చేసి రెడీ అయిపోయామండి. సో నేను పిల్లలైతే ఇలా రెడీ అయిపోయామన్నమాట. పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అనమాట. ఎందుకంటే వాళ్ళు అసలు ఒకటే గోలండి. ఎందుకంటే మనకు ఇంటి దగ్గర ఎవరు ఉండరు, మన ఇంట్లో మనమే ఉండాలి. ఎందుకు అంటే టౌన్ ఏరియా కాబట్టి ఎవరు రారు. అదే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే అందరూ వస్తారనమాట. సో జాలీగా ఉండొచ్చు అని చెప్పని మా అక్క వాళ్ళు కానీ మా అక్క పిల్లలు, అదేవిధంగా మేము మా అన్నయ్య అన్న పిల్లలు అందరూ అయితే ఉంటాం అనమాట. జాలీగా అయితే టైంపాస్ అయిపోతుందని ఇంకా మా పెద్ద పాప అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అంటే నేనైతే ఇలా మేము వచ్చేసామండి ఈ సంవత్సరము. లాస్ట్ ఇయర్ అయితే మేము అమ్మ మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే నెల్లూరులోనే ఉండి మేము పండగ అయితే జరుపుకున్నాం అనమాట. సో అది కూడా ఏంటంటే భోగి అయితే భోగి చేసుకొని మేము భోగి ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరి వచ్చామన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఊరికి. సో ఇక్కడైతే చూడండి, అందరూ మా ఏరియాలో ఉన్న వాళ్ళందరూ అయితే చక్కగా రెడీ అయిపోయారండి. రెడీ అయితే అయిపోయి గుడికైతే వెళ్తున్నారనమాట. ఎందుకంటే ఇవాళ లాస్ట్ డే పండుగ అనమాట. సో దేవుణ్ణి అయితే ఊరేగిస్తారనమాట లాస్ట్ రోజు. సో దేవుణ్ణి అయితే బాగా డెకరేషన్ అయితే చేస్తుంటారు. సో అందుకనేసి వెళ్ళేసి చూసుకొని వచ్చేదానికైతే అందరూ పిల్లలంతా అయితే వెళ్తున్నారు. అదేవిధంగా కొంతమంది ఏంటంటే ఇక్కడ అంటే గొబ్బియ్యలు తట్టుకునే వాళ్ళు ఏంటంటే ఇక్కడైతే ఆగున్నారనమాట గొబ్బియ్యలు తట్టుకోవడానికి. సో చూడండి, పిల్లలైతే అసలు బాగా అసలు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట రోడ్లలో ఇలా వచ్చేసి. ఎందుకంటే మనకు టౌన్ ఏరియాలో అయితే మనకు బస్సులు కానీ వెహికల్స్ అన్నీ వెళ్తూనే ఉంటాయి. సో ఇక్కడ పల్లెటూరు కాబట్టి మనకంత భయం ఏం అవసరం లేదు. సో రోడ్లు అయినా నిలబడుకొని మనం కాసేపు అయినా ఉండొచ్చు అనమాట, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే డ్రైవింగ్ కూడా చేసే వాళ్ళు చిన్నగానే వెళ్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. చూడండి, అయితే బాగా ఆడుకుంటున్నారు అనమాట. సో ఫుల్ టైం పాస్ అయితే అయిపోతుంది మాకు. ఇంకా అందరం జాలీ జాలీగా ఉన్నాము. ఇంకా మేమైతే గుడికైతే బయలుదేరామన్నమాట. ఎందుకంటే దేవుణ్ణి ఊరేగిస్తారు కాబట్టి సో ఒకసారి అంటే బాగా దేవుణ్ణి డెకరేషన్ చేస్తుంటారు కాబట్టి చూడ్డానికైతే వెళ్దాము అని చెప్పని ఇంకా మేము కూడా అందరం అయితే రెడీ అయ్యి వెళ్తున్నాము. ఏమైనా అంటే ఈ డేస్ అయితే చాలా గుర్తుంటాయండి మాకు. ఎందుకంటే హ్యాపీగా జాలీగా అలా మాటలు చెప్పుకుంటూ అందరం జోవెల్గా అయితే గడిపేస్తాం అన్నమాట. సో బాగా ఎంజాయ్ కూడా చేస్తాము. సో ఫైనల్గా అయితే మేము గుడికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి, అందరం అయితే వెళ్తున్నాము. కెమెరా ఆన్ చేయంగానే అందరూ hi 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 చెప్తూనే ఉన్నారు. ఇక్కడైతే అందరూ జాలీగా వెళ్తున్నాము. జాలీగా ఫోటోలు కూడా ఫోజులు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఫైనల్గా అయితే గుడికైతే వచ్చేసాము. చూడండి, గుడి బయట నుంచో చూడండి మనకైతే లైటింగ్ లైటింగ్తో ఎంత బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. సో చాలా బాగా చేస్తారండి మా ఊర్లో అయితే పండుగలు అయితే. అదేవిధంగా గుడికి సంబంధించింది ఏదైనా సరే డెకరేషన్ పరంగా కానీ అన్నీ బాగా చేస్తారనమాట. ఎందుకంటే ఇంటికి అంటే చిన్న పండుగలే కాబట్టి ఇవి ఇంటికి వెయ్యి రూపాయలు అలా వేసుకుంటాం అనమాట. సో అంటే చాలా ఇళ్ళు అన్నీ రెండు వందల పైన ఇల్లులు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంటికి వెయ్యి రూపాయల పైన అట్లా వేసుకొని అమౌంట్ అయితే కలెక్షన్ అంటే కలెక్ట్ చేసుకొని మొత్తం బాగా డెకరేట్ చేసి అంటే దేవుడికి పువ్వులు డెకరేషన్ కానీ అదేవిధంగా గుడికి సంబంధించినటివి అన్నీ అనమాట. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి ఇక్కడ అంటే పద్ధతులు వేరుగా ఉంటాయి. ఎందుకంటే దీన్ని మెయింటైన్ చేయడానికి ఏంటంటే చాలా అంటే పెద్ద మనుషులు ఉంటారనమాట. సో వాళ్ళు ఏంటంటే మొత్తం వాళ్ళదే అనమాట బాధ్యత. అంటే ఏ సమస్య వచ్చినా వాళ్ళే తీర్చాలన్నమాట. అందుకనేసి వాళ్ళు వాళ్ళే చేస్తారు.
సో డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఎవరు లేరండి గుడి దగ్గర, ఎందుకంటే దేవుడిని అయితే బయలుదేరి తీసుకెళ్ళిపోయారనమాట. ఆల్రెడీ ఊరేగింపుకి అయితే వెళ్ళిపోయింది. సో మేమైతే ఇంకా దేవుడి దగ్గరకు వచ్చాం కాబట్టి దండమైనా పెట్టుకొని అంటే వెళ్దామని చెప్పని వచ్చాము. ఇంకా అందరం అయితే లోపలికైతే వెళ్ళాము. ఇంకా అందరం మొక్కేసుకుంటూ ఉన్నాం అనమాట. మా కోరికలు అయితే తీర్చమని చెప్పి దేవుడిని అయితే మొరపెట్టుకేసుకుంటున్నాము. మాకైతే గ్రామ దేవత అనమాట. చాలా సెంటిమెంట్ అండి మాకు. కొంచెం దేవుళ్ళు అంటే కొంచెం భక్తి కూడా ఎక్కువ అన్నమాట. ఎందుకంటే మాకు గ్రామ దేవత ఈమె కాబట్టి సో కొంచెం మేము కొంచెం భక్తిగానే ఉంటాము. సో గుడి కూడా చాలా చక్కగా నీట్గా అయితే పెద్దదిగా కట్టేశారండి. అప్పుడు నేను చదువుకునే రోజుల్లో అయితే మామూలుగా అయితే గుడిసె టైప్లో ఉండేదన్నమాట గుడి. ఇప్పుడైతే చూడండి బాగా టైల్స్ అయితే వేసేసి చక్కగా నీట్గా చాలా పెద్దదిగా కట్టేశారు. పుట్ట అయితే చూడండి, మాకు నాగర్పమ్మ పుట్ట అయితే చాలా పెద్ద పుట్ట అనమాట. ఇది ఎప్పటి నుంచో అండి, నేను చిన్నప్పటి నుంచి ఇది అంటే పుట్ట నాగర్పమ్మ పుట్ట అయితే అలాగే ఉంది. జనాలు అయితే ఎవరు లేరు, ఎందుకంటే అందరూ దేవుడితో పాటు వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమే దేవుడికైతే దండం అయి పెట్టేసుకొని దేవుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేసి కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. అందరూ అయితే సెటైర్లు వేసుకుంటూ ఉన్నారు, ఎందుకంటే అందరూ నాన్ వెజ్ తినేసి అయితే గుళ్ళోకి వచ్చేసారనమాట. సో అందుకనేసి అలా చెప్పుకొని అయితే నవ్వుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా అయితే అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారండి. అదేవిధంగా అయితే ఇంకా గుడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా మాకు ఏరియాలోకి దేవుడు వచ్చేలోపు ఏంటంటే కొంచెం అర్లీ మార్నింగ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే రెండు వందల పైన ఇల్లులు ఉన్నాయన్నమాట. ఆ రెండు వందల పైన ఇంటింటికి వెళ్ళి ఇలా దేవుడిని అయితే అంటే ఊరేగిస్తారు. అదేవిధంగా మాతమ్మలు కూడా డ్యాన్స్లు అయితే వేస్తారు. సో ఏంటంటే చాలా లేట్ అయిపోతుందండి. ఎప్పుడు అండి ప్రతి సంవత్సరం మా ఏరియాలోకి వచ్చేలోపు four three thirty four five అలా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయ్యింది. ఇప్పుడైతే వచ్చింది. ఇంకెవరు ఎవరి ఇంటి ముందు వాళ్ళు ఏంటంటే ఇలా కడిగేసుకొని చక్కగా ముగ్గులు అయితే వేసేస్తారు, ఎందుకంటే దేవుడు వస్తారు కాబట్టి. సో చూడండి దేవుడిని అయితే మాతా పరమేశ్వరి అమ్మవారు అనమాట. ఎంత చక్కగా అలంకరించారో అసలు చూస్తుంటేనే చాలా అందంగా అయితే ఉందన్నమాట. సో చాలా బాగుంటుందండి. మనకు దేవుడిని చూడంగానే అంటే మనకు తెలియకుండానే కొంచెం వైబ్రేషన్స్ వచ్చినట్లాగా అనిపిస్తుంది.
నాకైతే చాలా సెంటిమెంటల్ దేవుడు అనమాట. అంటే చిన్నప్పటి నుంచి మా అత్తమ్మ వారిని నేను అంటే మొక్కుకుంటూ ఉంటాను అనమాట, తలుచుకుంటూ ఉంటాను. సో నాకు అంటే ఏది ఏదైనా సరే తీర్చే అమ్మవారు అనమాట. అందుకని నాకు కొంచెం బాగా సెంటిమెంటు, ఏదన్నా అనుకుంటే ఆమె ఖచ్చితంగా చేస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఇలా డ్యాన్స్లు అయితే వేస్తారనమాట మా తమ్ములు. ఆల్రెడీ ఇంతకుముందు ముందు వీడియోలో కూడా పెట్టున్నానండి నేను, అంటే కొలుపు మాకు తిరునాళ్ళు చేసిన వీడియోలలో కూడా పెట్టున్నాను. మాకు ఇప్పుడు ఏంటంటే పండుగలు లాస్ట్ రోజు ఏంటంటే పసల పండుగ రోజు ఏంటంటే నైటు ఇలా దేవుడిని ఊరేగించి ఇలా మా తమ్ముళ్ళు అయితే డ్యాన్స్లు అయితే వేస్తారనమాట. సో ఇద్దరైతే వచ్చినారండి మా తమ్ములు. అంటే గ్యాప్ తీసుకొని ఒకరు ఒకసారి వేస్తారు, ఇంకొకరు ఇంకోసారి వేస్తారనమాట. అట్లా గ్యాప్ తీసుకొని వేస్తారు, లేదంటే ఒక్కోసారి ఇద్దరు కలిసి కూడా వేస్తూ ఉంటారు. అసలైతే అప్పుడైతే చెప్పలేమండి, యూత్ అయితే అసలు ఎంత అంటే వాళ్ళు ఏంటంటే వీళ్ళతో పాటు వేయాలి వేయాలి అంటారు, కానీ పెద్దవాళ్ళు ఏంటంటే ఒప్పుకోరు అనమాట. అలా వేయకూడదు, వాళ్ళు ఒక్కరే వేయాలి అని చెప్పని, అందుకని ఆగిపోతూ ఉంటారు. సో ఫైనల్గా అయితే ఈ మా అత్తమ్మ గారు అయితే డ్యాన్స్ అయితే వేస్తుంది. జెంట్స్ అంతా చాలామంది అండి, సగానికి సగం మంది అయితే డ్రింక్ అయితే చేస్తుంటారు. కానీ ఏంటంటే వాళ్ళంతా అంత చూడండి ఆల్రెడీ డ్యాన్స్ వేస్తున్నారనమాట. వాళ్ళకి ఏంటంటే కొంచెం మత్తులో ఉంటారు కాబట్టి వేయాలనిపిస్తుందేమో వేస్తున్నారు. అంటే జెంట్స్ కూడా వేయాలని ట్రై చేస్తారు, కానీ వాళ్ళు అంటే పెద్దవాళ్ళు వేయించరన్నమాట. సో ఇంకో మాతమ్మ అండి ఈమె, ఇద్దరు మాతమ్మలు అనమాట. కానీ ఇట్లా డ్యాన్స్ వేసే వాళ్ళని అయితే మనం తక్కువగా అనుకోకూడదండి. ఎందుకంటే వాళ్ళు అది మొక్కుబడండి దేవుడికి, ఇట్లా అంటే దేవుడికి సేవ చేసుకుంటూ జీవితం అయితే గడిపేస్తుంటాము అని చెప్పని వాళ్ళు అలా మొక్కుకుంటారంట. సో అందుకని ఏంటంటే వాళ్ళు ఇలా డ్యాన్సులు వేస్తూ ఉంటారు. కానీ ఇలా డ్యాన్సులు వేస్తున్నారని వాళ్ళని మనం తప్పుగా అయితే అనుకోకూడదండి. మనం ఎలా జాబ్ చేసుకుని బతుకుతున్నామో వాళ్ళది కూడా అది ఒక వృత్తి అన్నమాట. సో అలాంటి వాళ్ళని అసలు తప్పుగా అనుకోకూడదు. ఎందుకంటే వాళ్ళని నిజంగా దేవుళ్ళతో సమానం అని కూడా అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అంటే అమ్మవారు పూనకంలాగా వచ్చి వాళ్ళకి ఇట్లా డ్యాన్సులు కూడా వేస్తూ ఉంటారు. సో ఏంటంటే వాళ్ళని మనం ఎప్పటికీ అండి తక్కువ అంచనా అయితే వేయకూడదు. వాళ్ళకి ఏంటంటే ఇట్లా వేసిన దానికి ఏంటంటే నైట్లో అంటే నైట్ నైట్ మొత్తం అంట నైట్ మొత్తం కంటిన్యూగా ఇలా వేస్తూనే ఉంటారు. సో వాళ్ళకి ఇంత అమౌంట్ అని చెప్పనేసి మేము మాట్లాడుకొని ఇట్లా వేపిస్తాం అనమాట. చాలామంది జెంట్స్ అయితే తక్కువగా చేస్తుంటారు, కానీ అలా చేయకూడదండి. వాళ్ళనైతే దేవతల్లాగానే మనం చూసుకోవాలి. సో అదేవిధంగా ఏంటంటే ఇంటింటికి వచ్చినప్పుడు దేవుడికైతే మనం కొబ్బరికాయ అయితే కొట్టుకొని దండం అయితే పెట్టుకుంటాం అనమాట.
సో మా తమ్ముళ్ళు పాటికి మా తమ్ముళ్ళు ఇలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. దేవుడికి కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయ అయితే ఇలా కొట్టుకుంటూ ఉంటారు. సో నేనైతే మా అంటే నేనే కొబ్బరికాయ అయితే కొట్టాను దేవుడికి. మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట దేవుడు, నేనే కొడుతున్నాను. దాన్ని మా పాప కూడా ఉంది. అంటే మనకి ఎన్ని ఇల్లులు ఉంటే వాళ్ళందరూ కొట్టుకుంటారనమాట. అదొక ఆచారం లాగా అనమాట. ఒక్కొక్కరి పద్ధతులు ఒక్కొక్కరిలాగా ఉంటాయి. సో ఫస్ట్ ఏంటంటే పసుపు నీళ్ళతో మనం దిగదీసి పోయేసి తర్వాత కడ్డీలు కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకోండి అండి. అక్కడ పూజారి టైప్ ఉంటారనమాట, లేడీ ఉంటుంది. సో ఆమెకి మనం డబ్బులు ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు. ఇంకా మనకు దేవుడి కోసం మనం అంటే నిద్రపోతాం అనమాట. కానీ ఈ పలకలు అవన్నీ వాయించుతూ ఉంటారనమాట. సో ఆ సౌండ్స్కి ఏంటంటే ఒక్కరు మేలుకో ఉన్న వాళ్ళు ఏంటంటే అందరిని లేపుతారనమాట. అప్పుడు అందరూ వచ్చి ఇలా దేవుడికైతే దండం పెట్టుకొని టెంకాయలు అయితే కొట్టేసుకుంటూ ఉంటారు. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీడియో కనుక ఫుల్గా అయితే చూడండి. నేను మార్నింగ్ నుంచి ఏ నైట్ మేము పడుకున్న వరకు అయితే vlog అయితే పెడుతున్నానండి. సో ఖచ్చితంగా అయితే వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. అదేవిధంగా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్గా అయితే మాకు లాస్ట్ కనుమ పండుగ అయితే ఎలా జరిగింది అంటే మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు ఏం జరిగిందంతా అయితే వ్లాగ్లో అయితే పెట్టానండి. సో మరికొన్ని మంచి మంచి వీడియోలు అయితే ఇంకా మీ ముందుకు కూడా వస్తానండి. ఇవాళ అయితే డైలీ vlog పెట్టాలని చెప్పని నేను vlog అయితే పెట్టాను. ఇంకా అయిపోయిందండి, దేవుడు కూడా దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అమ్మవారిని అయితే చక్కగా అలంకరించారు. సో చాలా హ్యాపీ అండి, చాలా ఫుల్గా కూడా ఎంజాయ్ చేశాను నేను. చాలా మంచిగా అనిపించింది అనమాట. సో మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాను. Thanks for watching.